ఆ పక్క కూడా ఉంటుంది, వాళ్ళు పక్కన పెట్టు చేరు.
ఒక్క నిమిషం.
అనక.
ముందు రాని ఆయన పండండి.
ఆనంద్, ఇంకెవరు?
ఆనంద్, ఆనంద్.
రమణయ్య, రామయ్య, బండి దుర్గా ప్రసాద్, బాలాజీ.
వచ్చాడు వచ్చాడు బాలాజీ వచ్చాడు.
Balaji, Mannepalli Balaji,
Ex military.
Ex military, military నుంచి.
బాగుంది.
New voter.
Shivaji దా.
ఓట్లు కూడా వచ్చింది.
సార్.
వస్తున్నా మళ్ళీ
పెద్దనా కొద్దిగా సైడ్కి పోవాలా, ఇంకా సైడ్కి పోవాలా.
కండువా.
వర్ధిల్లాలి ప్రతాపన్న నాయకత్వం.
కొంచెం
31వ వార్డు తరఫున ఒక వార్డు ఇన్ఛార్జిగా ఇక్కడ గోపాలన్న నాకు అండదండలుగా ఉండాలనే ఆలోచనతో ఆయన జగన్మోహన్ రెడ్డి పెట్టిన నవరత్నాలలో భాగంగా ఆయనకి లబ్ధి పొందాడు కాబట్టి మా ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి మా ఆయన పద్ధతి, ఆయన విధానం నచ్చి, ఆయన మంచితనాన్ని చూసి ఆయనకి ఈసారి ఆయనకి ఓటేసి గెలిపించాలనే ఆలోచనతో ఆయన, ఆయన తమ్ముళ్ళు, ఆయన కుటుంబం మొత్తం అండగా నిలబడాలని మా ఎమ్మెల్యే గారికి వచ్చి ఏడ ఆయన మనస్ఫూర్తిగా కండా కప్పుకొని ఈ రోజున మాకు ఆయన సేవలు, ఆయన తరపు ఆయనని మేము ఆయన అడుగుజాడల్లో నడిచి వార్డుని అత్యధిక మెజార్టీతో చేసుకొచ్చేదానికి మేము గోపాలాన్ని కట్టుబడి ఉంటామని ఈ సభా మూలకంగా నేను తెలియజేస్తున్నాను.
మాకు లబ్ధి కొద్ది వచ్చింది, 3 లక్షలు లబ్ధి వచ్చింది. మాకేం నష్టం జరగలే పార్టీ వల్ల. మేము అవతల పార్టీలో ఉన్నా బాగానే మాకు లబ్ధి బాగానే వచ్చింది. నేనేంటంటే చాలా కరుడు కట్టిన తెలుగుదేశం వాదిని మామూలుగా. నాకు ఈరోజు ఏంటంటే ఈ పార్టీ బాగుంది, మనకి ప్రతాప్ అన్న బాగున్నాడు. ప్రతాప్ అన్న 2-3 సార్లు మా ఇంటికి వచ్చినా నేను రాలేనన్నా అని చెప్పా. ఈరోజు నాకై నేనే వచ్చాను. అది.
విస్సంగి రవికుమార్. నేను 40 సంవత్సరాల నుంచి ఎనలేని సేవ చేసినాను మా తెలుగుదేశం పార్టీకి. సేవ చేయించుకున్నారే కానీ నన్ను గుర్తించకుండా ఈరోజు నా అవసరం లేకుండా వాళ్ళు నన్ను ఇబ్బందులు పెట్టారు. దానివల్ల నేను ప్రతాపన్న ఆశయాలు నచ్చి, ఆయన మంచితనాన్ని నచ్చి నేను ఈరోజు శివాజీ, కేశవన్న, వీళ్ళ వెంకట్రావు వీళ్ళందరితోటి కూడా ప్రతాపన్న ఆధ్వర్యంలో ఈరోజు కండ వేసుకున్నాను, మన వైసీపీ కండ వేసుకున్నాను. నన్ను ఇబ్బంది పెట్టింది బాగా, చాలా ఇబ్బంది పెట్టారు టీడీపీలో. నన్ను ఎంత అవమానించారంటే అంత అవమానించినారు. ఆ అవమానం భరించలేక, అది తట్టుకోలేక నేను ఈరోజు ఈ జగనన్న ఆశ్రయాలు కానీ, జగనన్న సేవా పథకాలు కానీ అన్నీ నచ్చి ఈరోజు ప్రతాపన్న ఆయన ఆశయాలు కూడా నచ్చి నేను ఈరోజు పార్టీలో చేరి ఈరోజు సేవ చేస్తానని చెప్పి ఆయన్ని గెలిపించుకునేదానికి సైనికుల్లా సేవ చేస్తానని కూడా నేను మనవి చేసుకుంటూ విస్తృత ఈ 10 రోజుల్లో నా వంతు నాకున్న బంధుత్వం, నేను కాపునాడు రాష్ట్ర కాపునాడు మెంబర్గా ఉన్నాను.
తర్వాత ఇక్కడ నాకుండే యానాది సంఘాలు ఉన్నాయి, ఒక 6 సంఘాలు అల్లూరులో ఉన్నాయి. అవి వాళ్ళు కూడా రేపు విజయసాయి రెడ్డిని కూడా నేను కలుస్తున్నాను, పిలిచారు, పోతున్నాను, అక్కడికి కూడా పోతున్నాను. నాకు పెద్ద ఆయన మా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారితో ఈ రోజు కూడా ఆయన వెంటే ఉన్నాను, నేను ఉన్నాను. ఆయన ఇదే పార్టీలో ఉన్నారు. ప్రతాపన్న కూడా అదే ఇన్నాడు. ఆయన ఆశయాలతోటి ఆయన దీవెనలు తీసుకొని ఈరోజు నేను పార్టీలో ఆధ్వర్యం చేస్తున్నాను. నేను దివ్యాంగుడిని, వికలాంగుడిని. నేను నా వికలాంగుల సంఘాలు కూడా ఉన్నాయి. వికలాంగులు అందరూ కూడా అందరితోటి కూడా ఈ 10 రోజుల్లో నేను తిరిగి నా వంతు సేవ చేసి ఆయన్ని గెలిపించుకునేదానికి, మంచి మెజార్టీ తెప్పించుకునేదానికి కూడా కృషి చేస్తానని కూడా నేను
వర్ధిల్లాలి ప్రతాపన్న నాయకత్వం, వర్ధిల్లాలి డబుల్ స్టార్ నాయకత్వం, రాబోయే త్రిబుల్ స్టార్ నాయకత్వం.